అదే విధంగా ఆశతో మనం దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఆశ గల ప్రాణమును ఆయన తృప్తిపరచి ఉన్నాడు. మన ఆశ ఆయన తీరుస్తాడు, ఆశ తీరుస్తాడు. నీతిమంతుడి ఆశ భంగము కాదు, భక్తిహీనుడి ఆశ భంగపరచబడుతుంది, కానీ నీతిమంతుడి ఆశ మాత్రం ఎప్పుడు కూడా భంగం కాదు ప్రియులారా. కాబట్టి ఆశ కలిగి ఉందాం. దేవుని కొరకు మనం ఆశ కలిగి ఉంటే ఆ తర్వాత మొదట ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని మీరు వెతకండి. తరువాత మీకేమి కావాలి ఈనో పరలోకమందున మీ తండ్రికి తెలుసు. ఆయన మనకేం కావాలో ఆయన తెలుసు. ఆయన తప్పకుండా సమకూరుస్తాడు. మనల్ని ఏం విడిచిపెట్టడు, అవమానానికి విడిచిపెట్టడు, నిట్టూర్పుకు విడిచిపెట్టడు, నిందలకు విడిచిపెట్టడు, అవమానాలకు విడిచిపెట్టడు. ఉండగానే ఆయనను మీరు వెదుకుడి.